కొత్త సంవత్సరంలోనికి వచ్చేశాము. పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పాము. పాత, కొత్త ఈ రెండిటి మధ్య జంక్షన్ జనవరి 1వ తేదీ. పాతది గతించింది, కొత్త సంవత్సరం మన ముందున్నది. కొందరున్నారు, విందుకు రమ్మని దేవుడు పిలిస్తే రాలేము అనడానికి నెపాలు చెప్తున్నారు. అంటే ఎందుకు రాలేమో కారణాలు చెప్పటానికి ప్రయత్నిస్తున్నారు. గొప్ప విందు, దేవుని విందు, రమ్మని పిలుపొచ్చింది, కానీ రాలేము అంటున్నారు. ఎందుకని రాలేరు? రకరకాల నెపాలు. మొట్టమొదటి వాడు పొలం కొన్నాడు అంట. రెండవ వాడు 5 జతల ఎడ్లు కొన్నాడంట. మూడవ వాడు పెళ్లి చేసుకున్నాడు. మేము విందుకు రాలేము అన్నారు. ఇదెక్కడి విచిత్రం? అతడు భూమి కొన్నాడా? నేను భూమి కొన్నాను, చూసుకోవడానికి వెళ్తున్నాను అంటున్నాడు. అది పచ్చి అబద్ధం. చూచుకొని కొంటారా? కొన్న తర్వాత చూసుకుంటారా? ఇంకొక విశేషం ఏమిటంటే, ఒకడు 5 జతల ఎడ్లు కొన్నాను అన్నాడు వ్యవసాయానికి. అది చూసుకోవాలి అంటున్నాడు. మరలా అలాంటి అబద్ధమే. ఎద్దులు ఎలాంటియో చూసుకొని కొంటారా? కొన్న తర్వాత చూస్తారా? అబద్ధాలు తప్పించుకోవడానికి. దేవుడు పిలిచాడు, ఇందుకు రమ్మని పిలిచాడు, కానీ రాలేము అన్నారు. కానీ మూడో వాడున్నాడు చూచారా? నాకు పెళ్ళైంది, నాకొక భార్య ఉంది, ఉంటే ఇంకా మంచిది, ఇద్దరూ కలిసి రావచ్చు కదా. అలా కాదట, నాకు పెళ్ళయింది కనుక రాలేను, క్షమించు అన్నాడు. మిగతా ఇద్దరు క్షమించు అని కూడా అనలేదు. వీడు కొంచెం మర్యాదస్తుడు. నాకు పెళ్ళయింది, నా భార్యతో గడపాలి, ఆమెను కొంచెం సంతోషపెట్టాలి, అందుకని నేను రాలేను అంటున్నాడు. చూచారా వీళ్ళ నెపాలు? పట్టణపు వీధుల్లో, సందుల్లో బీదలను, అంగహీనులను, కుంటివారిని, గుడ్డివారిని పిలిపించాడప్పుడు యజమాని. మీరు రాకపోతే మీకే నష్టం, అందుచేత అందరినీ పిలుస్తాను అన్నాడు. అది విందు భోజనం. అందరూ విందారగించారు, అందరూ వచ్చారు. కానీ ఇంకా చోటుంది. దేవుని ఏర్పాటు చూడండి. ఆ రాని వాళ్ళు ఇప్పటికైనా మనసు మార్చుకొని వస్తారేమోనని ఇంకా చోటు మిగిల్చాడు. కానీ వాళ్ళు రాలేదు. నేనొక మాట చెప్పనా? అసలు వాళ్ళు ఎందుకు రాలేదు అంటే, తాము దేవుణ్ణి కలుసుకోవడానికి, ఆయనతో కలిసి ఉండటానికి కొన్ని ఆటంకాలు ఏర్పరచుకున్నారు. ఆ ఆటంకాలనే విగ్రహాలు అంటారు. కుటుంబం కోసమని అనేక మంది నానా అగసాట్లు పడి లంచాలు తీసుకొని డబ్బు సంపాదించి పిల్లలను చదివించాలి, చదివించాలి, పెద్ద చదువులు చదివిస్తే ఆ పిల్లలు తల్లిదండ్రులను హీనంగా చూస్తున్నారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులను పోషించటం లేదు. ఆ మధ్యన ఒక ఆయన నాతో, నాకు సన్ స్ట్రోక్ తగిలింది అన్నాడు. మేమనుకున్నాము సన్ స్ట్రోక్ అంటే ఎండ దెబ్బేమో అనుకున్నాము, కానీ కొడుకు దెబ్బ. సన్ అంటే కొడుకు. అతనికి కుటుంబమే విగ్రహాలైపోయాయి, పిల్లలే విగ్రహాలైపోయాయి. ఆ పిల్లలు ఎంత చెప్తే అంత చేస్తారు. వాళ్ళకి అన్నీ ఇస్తారు, పెద్ద చదువులు చదివిస్తారు, స్వార్థంతో పిల్లలను పెంచుతారు. ఆ పిల్లలే వారికి విగ్రహాలవుతాయి. చివరికి వీరు దేవునికి కూడా దూరమైపోతారు. అవునా? అందుకని యేసు ప్రభువు ఒకసారి ఏమన్నాడంటే, ఎవరైనా సరే ఏదైనా సరే నా విషయం వచ్చేటప్పటికీ నాకే ప్రథమ స్థానం ఇవ్వాలి, లేకపోతే అవన్నీ విగ్రహాలైపోతాయి అని ప్రభువు హెచ్చరించాడు. కొలసి పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి అపోస్తలుడైన పౌలు మనకు చేస్తున్న హెచ్చరిక కొత్త సంవత్సరానికి ఎంతో ఎంతో మార్గదర్శకం. ఆయన ఏమంటున్నాడంటే, పైనున్న వాటినే వెతకండి. పైన ఉన్నవి, పైన అంటే పరలోకం, ఆకాశ మహాకాశాల పైన ప్రభు ఉన్నాడు. ఆయన సింహాసనాసీనుడు. పైన ఉన్నాయి కొన్ని, పైన ఉన్నవి అంటే అక్కడ ఉన్న వస్తువులు అని అనుకోని వాటి కోసం వెంపల్లాడొద్దు. పరలోకంలో బంగారు గుమ్మములు ఉన్నాయంటే బంగారు గుమ్మాలు అని కాదు, వాటన్నిటికీ మించిన యేసు ప్రభు అక్కడున్నాడు. ఆయన మనలను ఆకర్షించుకుంటాడు. మీకు తెలిసిన పరలోకంతో పోల్చి చూసుకుంటే భూమి చాలా చిన్న గ్రహము కనుక పెద్ద గ్రహము చిన్న గ్రహాన్ని ఆకర్షిస్తుంది, గ్రావిటీస్, గురుత్వాకర్షణ. అలాగే ప్రభువు మనలను ఆకర్షించుకుంటాడు. పైనున్నవే మనకు కావాలి. పైన ఉన్నవి పైన ఉన్న వానికంటే గొప్పవేమి కాదు. యేసు ప్రభువు ఇచ్చేవి యేసు ప్రభువు కంటే గొప్పవా? తీరా అవి కూడా విగ్రహాలైపోతాయి. కొంతమంది అంటారు దేవుడు మాకు ఆశీర్వాదాలు ఇచ్చాడని పొద్దస్తమానం ఆశీర్వాదాలను చూపుతూ అందరికీ చెప్తూ ఉంటారు. కానీ యేసు ప్రభువును గురించి ఏమి చెప్పరు. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను నెత్తికెక్కించుకుంటారు. చివరికి అవే విగ్రహాలయ్యి కొంప ముంచుతాయి. జాగ్రత్త. కొత్త సంవత్సరంలో ప్రయాణం చేసేటప్పుడు విగ్రహాలను మూటగట్టుకొని నెత్తిన పెట్టుకోవద్దు. విగ్రహాలంటే మెటల్ విగ్రహాలు కాదు, మెంటల్ విగ్రహాలు. విగ్రహాలు అంటే ఎక్కడో గూట్లోనో మూలలోనో గుళ్ళోనో పెట్టే వస్తువు విగ్రహాలు కాదు, లోహపు విగ్రహాలు కాదు, ఆ సంగతి కానే కాదు. యేసు ప్రభువు కంటే, దేవుడి కంటే నీకు ఏది ఇష్టమో, ఏది ముఖ్యమనుకుంటున్నావో నీవు, అవే నీకు విగ్రహాలు అవుతాయి. నిన్ను దేవుడికి దూరం చేస్తాయి, నీ ప్రయాణాన్ని పాడు చేస్తాయి, సులువుగా చిక్కులు పెట్టే పాపాలకు దారితీస్తాయి చెప్తున్నాడు పౌలు. పైనున్న వాటినే వెతకండి అని చెప్తున్నాడు. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనవద్దు. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కనుక మనం క్షేమంగా ఉన్నాము. మన జీవము ప్రభువునందు దాచబడి ఉన్నది. అది రహస్యం. మనకు ఎవరూ ఏ కీడు చెయ్యలేరు. మనకు ధైర్యం ఉంది. క్రీస్తుతో కూడా మనమంతా ఒకానొక రోజు వస్తాము, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాము. ఆయన మనందరినీ కలుపుకొని వస్తాడు. అందరికీ అక్కడ గొప్ప ఫ్యామిలీ రీయూనియన్ ఉంది, గ్రేట్ ఫ్యామిలీ రీయూనియన్. కనుక క్రీస్తుతో కూడా మనమంతా తిరిగి వస్తాము. కనుక మనం ఏం చేయాలని అంటుందంటే బైబిలు, విగ్రహారాధన ఉంది చూశారా? విగ్రహారాధన కేవలం ఒక క్రియ మాత్రమే కాదు, ఒక వైఖరి.
దేవుని కంటే ముఖ్యమైనది ఏదైనా ఉన్నది అని అనుకున్నావంటే అది విగ్రహమే. గనుక విగ్రహారాధన మనస్తత్వాన్ని చంపివేయండి. మీ ఉద్రేకాలను మీరు అదుపులో పెట్టుకోండి. అనేక సార్లు అనారోగ్యకరమైన ఉద్రేకాలు మనకు వస్తాయి. వాటిని కొంచెం అదుపులో పెట్టుకోవాలి. అంతేకాదు, మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు నూతన స్వభావాన్ని ధరించుకోవాలి. మనం ఏదైనా సత్కార్యము చేస్తున్నామంటే కొత్త సంవత్సరంలో ఎవరో చేయమని చెప్తే, ఒత్తిడి చేస్తే చేయడం కాదు. మనకు నూతన స్వభావం వచ్చింది. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం ఇచ్చాడు. ఆ స్వభావాన్ని బట్టి మనం ఇవి చేస్తున్నాము. కానీ ఏదో ఒక మతం, క్రైస్తవ మతమే అనుకోండి, అది చెయ్యి ఇది చెయ్యి అని మత బోధ చేస్తున్నారు. కనుక చెయ్యి చెయ్యి అంటుంటే బలవంతం మీద చేస్తున్నావు అనుకో, అసలు చేయకుండా ఉంటే మంచిది. క్రైస్తవులు చేసే సత్కార్యాలు బలవంతం మీద గనక చేస్తే దేవుడు వాటిని అంగీకరించడని మనవి చేస్తున్నాను. అది సహజంగా రావాలి. సహజాతీతమైన సత్కార్యాలు సహజంగా మన ద్వారా జరగాలి. అది క్రైస్తవ్యం. అంతేకాని క్రైస్తవ్యం ఒక మతం కాదు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అది ఒక ఉద్యమం, దేవుని ఉద్యమం, పరలోక ఉద్యమం, సువార్త ఉద్యమం, నూతన జన్మ ఉద్యమం. ఆ ఉద్యమానికి స్ఫూర్తి పరిశుద్ధాత్మ. అంతేకాని క్రైస్తవ్యం మతం అని అన్నావో మర్యాద దక్కదు అంటుంది పరలోకం. ఈ రోజున క్రైస్తవ్యాన్ని మతం కిందికి మార్చే వాళ్లకు శ్రమ. ఎవడైనా క్రైస్తవ్యాన్ని మతం అన్నాడంటే దేవుడు ఒప్పుకోడు. నూతన సంవత్సరంలో మత ప్రమేయం లేని క్రీస్తును అనుభవించమని మీకు హెచ్చరిక చేస్తున్నాము. ఇప్పటికే క్రైస్తవ్యం అనగానే ప్రతి ఒక్కరూ ఒక మతమని స్థితిని కల్పించారు చాలామంది. సిగ్గుపడాలి, ప్రభువును క్షమాపణ అడగాలి. క్రైస్తవ్యం ఒక పవిత్ర ఉద్యమం. లోకంలో ప్రజలందరూ యేసుక్రీస్తును కలుసుకోవాలనే ఆహ్వానం. అందులో మతమేముంది చెప్పు? క్రైస్తవులకు మతముందా? అయితే క్రీస్తు దూరమైపోతాడు. ఈ కొత్త సంవత్సరంలో మత ప్రమేయం లేని క్రీస్తును ఎంజాయ్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, క్రైస్తవాన్ని మతంగా చేసి మత సంబంధమైన విధానాలను అవలంబిస్తూ మతాచారాలు అంటూ అదంటూ ఇదంటూ ఒకరితో ఒకరు మాట్లాడకుండా సిద్ధాంత భేదాలు పెట్టుకొని ఒకరితో ఒకరు కొట్టుకొని చచ్చేది క్రైస్తవమా? కాదు. మన సోదరి సోదరులకు, తోటి మానవులకు మనము నిరీక్షణ కలిగించే సువార్త ప్రకటిస్తున్నాము. ఈ సత్యాలు జ్ఞాపకం చేసుకుంటే కొత్త సంవత్సరము మనకు నిజంగా కొత్త సంవత్సరము అవుతుంది. ప్రతిరోజు కూడా మనము నూతనపరచబడి ఉంటాము అని మనవి చేస్తున్నాము. అంతేకాదు, క్రీస్తే సర్వము, అందరిలో ఉన్నవాడు. సానుభూతి, సాత్వికము మొదలైనవి మనం ధరించుకోవాలి. మనలో ఇతరుల పట్ల సానుభూతి, ఎవరైనా కష్టపడుతూ ఉంటే ఆ కష్టాల్లోనికి మనం ప్రొటెక్ట్ అయిపోవాలి. ఇతరుల తప్పిదాలను క్షమిస్తాము, ప్రేమ అన్ని దోషాలను కప్పుతుంది. అందుచేత క్రీస్తు అనుగ్రహించే శాంతి మన హృదయాలను ఏలాలి. సందేశాత్మకమైన పాటలు పాడుతాము. పాటలలో కూడా ఒక విప్లవాత్మకమైన మార్పు రావాలి. పాడిన పాటలే పాడుకుంటూ ఏదేదో పండగ పండగ అనుకుంటే పండగలు అనే మనస్తత్వం చాలా ప్రమాదకరం. అయి పిల్ల చేష్టాలు. క్రైస్తవులు క్రీస్తునందు పరిపక్వత దిశగా ఎదగాలి. యేసుక్రీస్తును ఎంజాయ్ చేయాలి. కానీ ఆయన ఇచ్చే చాక్లెట్లు తిని, పిండి వంటలు తిని, బట్టలేసుకొని ఏసయ్యండి నాకు అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, యేసు ప్రభువు మాకు ఎంత సహాయం చేశాడండి, వ్యాపారంలో బాగా కలిసి వచ్చిందండి, కలిసి వచ్చింది కానండి, ఆ కలిసి వచ్చిన లాభం అంతా మేమే తింటున్నాము. ఇలాంటి పండగలు అన్నీ దండగలే. యేసు ప్రభువుకు పండగల క్రైస్తవ్యం ఇష్టం లేదు. నేను చెప్తున్నాను, యేసు ప్రభువును కలిగిన వారికి జనవరి 1వ తేదీ నుండి డిసెంబర్ ఆఖరి వరకు 31వ తేదీ వరకు ప్రతిరోజు పండగే పండగ. యేసయ్యను ఎంజాయ్ చేస్తున్నాము. ఈ మధ్య ఎవరో మత ప్రచారకుడు అన్నాడు, నేను విన్నాను. మత ప్రచారకుడు క్రైస్తవుడు కానే కాదు. క్రైస్తవ్యం మతం కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ కొత్త సంవత్సరంలో మనము ఏమి చేసినా యేసు నామమున అని చెప్పి చేస్తాము. ఏది చేసినా యేసు నామమున అంతే. అంతేగాని మనకేదో పుణ్యం వస్తుందని కాదు. ఆయనకు మహిమ.